నువ్వులు ఆరోగ్యానికి మేలు చేస్తాయని తెలుసు, కానీ ఎంత మేలు చేస్తాయి, ఏమేమి ఆరోగ్య ప్రయోజనాలు ఈ నువ్వుల వల్ల అందుతాయి అనేది మనకి చాలా వరకు తెలియదు. మరి నువ్వులు చేసే మేలు గురించి ఈరోజు మనకు వివరించడానికి సుశ్రుత ఆయుర్వేద సీనియర్ వైద్యులు డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు మన స్టూడియోలో రెడీగా ఉన్నారు. మాట్లాడేద్దాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, నువ్వుల గురించి, నువ్వులు నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు రెండు రకాలు ఉంటాయని, ఆరోగ్యానికి మేలు చేస్తాయని మాత్రమే తెలుసు. కానీ ఏమేమి ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి, ఎవరెవరు తినొచ్చు, తినకూడదు, ఎంత మోతాదులో తీసుకోవాలనేది చాలా వరకు తెలియదు. మరి వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా హెల్త్ బెనిఫిట్స్ పొందుకోవచ్చు?
భారతదేశంలో అతి ప్రాచీనమైనటువంటి మొక్కల్లో నువ్వుల మొక్క ఒకటి. ఆహారయోగ్యమైనటువంటి మొక్కల్లో ఆహారానికి ఉపయోగపడేటువంటి మొక్క అనుకున్నట్టయితే వాటిల్లో బాగా ప్రాచీనమైనది మనకి నువ్వులు.
మొక్క.
ఎందుకంటే ఋగ్వేద కాలం నుంచి దానికి ఆ ప్రాముఖ్యత నడుస్తుంది. ఋగ్వేద కాలంలోనే దాని యొక్క వైద్య ప్రయోజనాలు కూడా కనుక్కున్నారు, ఆహార ప్రయోజనాలు కనుక్కున్నారు.
ఓకే.
సో దానికి తిల అనేటువంటి సంస్కృతం పేరు మనందరికీ తెలిసింది. మీకు ఒక విషయం చెప్పనా, ఎప్పుడైనా మీరు నువ్వుల పువ్వు చూసారా?
లేదు.
చూడలేదు కదా.
లేదు.
మీకు రోడ్డు పక్కన కూడా కనిపిస్తూ ఉంటుంది.
అవునా?
తెల్ల పువ్వు చిన్నది, ఇంతే, చాలా చిన్నదిగా ఉంటుంది, ఇంతే ఉంటుంది.
ఓకే.
అందులో ఒక 5 రేకులు కనుక ఉన్నాయనుకోండి, ఒక రేకు పొడుగ్గా ఉండి మనం చక్కగా ఇట్లా బొట్టు పెట్టుకుంటాం చూసారా, బాదం దోస గింజలాగా బొట్టు పెట్టుకుంటామే, అలాగా ఒక్క రేకు పైకి ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది అనమాట.
ఆ ఆకారంలో.
అలాగా నువ్వు పువ్వు లాంటి ఆ రేకు లాంటి బొట్టు పెట్టుకుంటారు కాబట్టి తిలకం అనే మాట ఏర్పడింది.
ఓకే.
అంటే మనం ఎంతసేపు ఫుడ్ ఒకటే కాదు.
అంతే కదా, దాని అర్థాలు, దాని భావాలు కూడా అర్థం చేసుకోవాలి కదా.
<laughs> సో ఇప్పుడు మనం ఆ నువ్వులలోంచి వచ్చేటువంటి నెయ్యి, అంటే ఆ ఫ్యాట్ కంటెంట్ ఏదైతే ఉందో నువ్వులలోంచి వచ్చేటువంటి నెయ్యి కాబట్టి అది నూనె అయ్యింది.
ఓకే. నూనె నుంచి వచ్చిన నెయ్యి కాబట్టినా?
నువ్వుల నుంచి వచ్చినటువంటి నెయ్యి, నువ్వుల నెయ్యి అది నూనె అయింది.
నువ్వుల నుంచి. ఓకే, అందుకే నూనె అయింది.
అలాగే తెలలోంచి వచ్చింది కాబట్టి తైలం అయ్యింది. అంటే సంస్కృతంలోనూ తెలుగులో కూడా ఒకే అర్థంలో పదాలు ఏర్పడ్డాయి, తెలుగు పదాలు కానీ సంస్కృతం పదాలు కానీ. అంటే ఇదేమర్థమవుతోంది మనకి, ఈ తెలుగులో తెలుగు వారికి నువ్వులతో ఉన్నటువంటి సంబంధం ఎంత ప్రాచీనమైనది అని మనం అంటే అంత ప్రాచీన కాలం నుంచి మనం, అంటే కనీసం వేల సంవత్సరాలు, ఒక 5-6 వేల సంవత్సరాలుగా నువ్వులని మన వాళ్ళు వాడుకుంటున్నారు.
అలా అర్థం చేసుకోవాలి. ఓకే సార్.
ఒక్క మాట చెప్తాను, ఆయుర్వేద ఔషధాలలో ఒక్క నువ్వులు అనేటువంటి ఐటెం కనుక లేకపోతే 40% మందులు తయారయ్యేవి కాదు, తయారవ్వవు.
40% మందులు
అంటే అంత ఎక్కువగా ఆయుర్వేద ఔషధ ప్రయోజనాలకి నువ్వులను వాడటం అనేది ఆయుర్వేదంలో ఉంది.
ఉపయోగిస్తారు. ఉపయోగపడుతుంది. ఓకే.
కాబట్టి ఇప్పుడు మనం నువ్వుల్ని ఎలా వాడుకోవాలంటానికి మనకు ఒక మైండ్ సెట్ ముందు మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్.
ఓ, అది ఇంత మెడికల్ వాల్యూ ఉన్నప్పుడు మనం నువ్వుల్ని జాగ్రత్తగా చక్కగా సక్రమంగా వాడుకుంటూ ఉండాల్సిన అవసరం ఉంది అన్న గ్రహింపు కలగాలి కదా మనకి.
అవును. హ్మ్. ఉపయోగించుకోవాలి. ఈ వీడియో విన్న తర్వాత మీరు చెప్పేదానికున్న గుణాల గురించో, అది ఎంత బాగా మనకు ఉపయోగపడుతుంది అనే దాని గురించో, ఈ వీడియో చూసిన తర్వాత పోపు దినుసుల డబ్బా పక్కన నువ్వుల డబ్బా పెట్టేయాలి సార్.
ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు కూరల్లో మీరు ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
తాలింపు పెట్టుకున్నారు అనుకోండి, ముందు ఆవగింజలు వేస్తారు, తర్వాత కాస్త శనగపప్పు వేస్తారు, తర్వాత జీలకర్ర వేస్తారు, ఇవన్నీ చేస్తున్నారు కదా.
జీరా జీరా. ఆ! అవును సార్.
అన్ని నువ్వులు కూడా వేయండి కదా, టేస్టే కదా అది.
హ్మ్. పోయేదేముంది, టేస్ట్ రావడమే తప్ప. <laughs> సార్.
కానీ ఆహారంలో ఇవి యాడ్ అవుతూ ఉండాలి.
హ్మ్.
యాడ్ అవుతూ ఉన్నప్పుడు కలిగేటువంటి ప్రయోజనాలు వేరుగా ఉంటాయి.
సార్.
మామూలు ఇప్పుడు మా ఆయుర్వేద పరిభాషలో దాని గురించి గుణాలు చెప్పాలి అంటే ఇది 3 దోషాల మీద దాని ప్రభావం ఉంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా వాతాన్ని హరిస్తుంది.
ఓకే.
రెండోది కొంచెం వేడి చేసే స్వభావం ఉంది, కానీ కఫాన్ని బాగా బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి ఇది మన శరీరతత్వానికి అనుసరించి మనం ఆహారంలో ఒక భాగంగా నల్ల నువ్వులను కానీ లేకపోతే తెల్ల నువ్వులను కానీ, నల్ల నువ్వులు తెల్ల నువ్వులు ఒకటే, పొట్టు తీస్తే తెల్ల నువ్వులు అవుతున్నాయి, పొట్టు తీయకపోతే నల్ల నువ్వులు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఏవి మంచివి? ఏవి తినొచ్చు, తినకూడదు అంటారు?
ఎస్, మంచి ప్రశ్న వేశారు. అది ఆయుర్వేదంలో ఒక శ్లోకం ఉంది, నల్ల నువ్వులు శ్రేష్టతరం అన్నాడు, తెల్ల నువ్వులు మధ్యస్థంగా పనిచేస్తాయన్నాడు, ఎర్ర నువ్వులు హీనంగా పనిచేస్తాయన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
3 రంగుల్లో మనకి అవి దొరుకుతూ ఉంటాయి.
సరే.
ఇందులో నల్ల నువ్వులే చాలా శ్రేష్టం, సర్వశ్రేష్టము అని చెప్పుకున్నాడు.
మంచివి. హ్మ్.
అయితే ఆ పొట్టు ఉండటం వలన వాటి కొంచెం వగరు చేదు ఉంటాయి. వగరు చేదు తప్పనిసరిగా తిని తీరవలసిన వాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్.
ఎవరు వగరు చేదు తప్పనిసరిగా తినవలసిన వాళ్ళు? షుగర్ వ్యాధి వచ్చినటువంటి వ్యక్తులు, స్థూలకాయం వగైరాలోని వాళ్ళు తప్పనిసరిగా వగరు చేదు కడుపులోకి వాళ్ళకి వెళుతూ ఉండాలి ఏదో ఒక రూపేణ.
ఆ! <chuckles> ఉన్నవాళ్ళు. అవును. వెళ్ళాల్సిందే.
అలాంటి వాళ్ళు నల్ల నువ్వులను వాడుకుంటూ ఉండడం మంచిది.
మంచిది. ప్రత్యేకంగా ఒగరిని కొని తెచ్చుకోవడం, చేదుని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వులు తింటే సరిపోతది.
లేదు, మన ఇంట్లో నువ్వులు ఉన్నాయి, నల్ల నువ్వులు ఉన్నాయి.
ఓకే.
అంటే ఇప్పుడు రిలీజియస్గా వాడటము, పితృకార్యాల్లో వాడటము ఇవన్నీ వేరే సబ్జెక్టులు.
హ్మ్. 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 హ్మ్.
అసలు అది వైద్యానికి సంబంధించిన అంశాలు కాదు.
కాదు కదా!
అందుకని వాటి గురించి మనం చర్చించేది ఏమీ లేదు. అయితే ప్రస్తావన ఎందుకంటే అది వేరే సంగతి అని చెప్పడానికి.
హ్మ్. అవును సార్.
సో ఆహారానికి వచ్చేసరికి నువ్వులు మనకి విటమిన్ల పరిభాషలో చెప్పాలి అంటే A, E, K,
హ్మ్. హుహు.
vitamin A, vitamin E, vitamin K.
హ్మ్.
ఇక పొటాషియము, కాల్షియము, ఐరను వీటి గురించి చెప్పక్కర్లేదు, చాలు కదా మనకి.
ఓకే. అవును.
బి కాంప్లెక్స్ సరే ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా B6 దీంట్లో బాగా ఎక్కువగా ఉంది.
హ్మ్.
ఈ ఇటీవల కాలంలో చాలా విచిత్రంగా ఏంటంటే కాల్షియం డెఫిషియన్సీయో లేకపోతే డి విటమిన్ డెఫిషియన్సీయో లేకపోతే B12 డెఫిషియన్సీయో చాలా ఎక్కువ మందిలో కనిపిస్తుంది.
ఎక్కువగా చూస్తున్నా. అవును సార్.
ఇది ఎందుకు ఇట్లా వస్తుందో అర్థం కావట్లా.
హ్మ్.
కూటికి లేని వాళ్ళకి రావాలి విటమిన్ డెఫిషియన్సీలు.
హ్మ్.
హాయిగా సుష్టుగా ముప్పొద్దులో తినేటువంటి వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీలు ఎందుకు వస్తున్నాయి అంటే, ఎలా వస్తున్నాయి అంటే ఫుడ్ వాళ్ళు తినే ఫుడ్లో విటమిన్లు లేక కాదు, లేనివి తింటున్నమాట జంక్ ఫుడ్స్లో లేకపోవచ్చు, బట్ ఉన్నటువంటివి కూడా బాగానే తింటున్నారు కదా.
ఎలా వస్తున్నాయి? హ్మ్. ఓకే. తింటున్న ఆహారం విషయంలో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అని ఏం తేడా లేదు సార్.
తేడా లేదు కదా, అందరూ బాగానే పోషకాహారం 90% ప్రజలకు అందుతోంది.
అందరూ కొంచెం జాగ్రత్త పడుతున్నారు కాబట్టి. అవును సార్.
ఓ 10% లేకపోతే 20% మనుషులకి తప్ప మిగతా 80% మందికి ఖచ్చితంగా పోషకాహారం అందుతుంది.
హ్మ్. అవును.
కానీ 60% మందికి విటమిన్ డెఫిషియన్సీలు ఉంటున్నాయి.
హ్మ్. ఎక్కడ లోపం జరుగుతుందని?
ఎక్కడ లోపం జరుగుతుందంటే ఫెయిల్యూర్ ఆఫ్ అబ్సార్ప్షన్. తీసుకున్న ఆహారంలోని పోషకాలు శరీరానికి వంట పట్టకపోవడంలో ఈ లోపం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో ఇది కాక ఇంకా వీటి అసలు వీటి ప్రభావం అనేది ఏమిటి అనేది చూసుకున్నప్పుడు ముఖ్యంగా దీనికి ఉన్నటువంటి ప్రభావం చర్మానికి పోషణ ఇస్తుందండి.
హ్మ్. ఓకే.
అది కేవలం పైన పూసుకున్నందువల్ల మాత్రమే కాదు, పైన పూసుకున్నందువల్ల ఖచ్చితంగా చర్మం నిగనిగలాడుతుంది, మృదుత్వం వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ కడుపులోకి తీసుకున్నా కూడా చర్మానికి పోషణ వస్తుంది, మంచి వర్ణం, మంచి రంగు వస్తుంది నువ్వుల వల్ల.
అవును. ఓకే.
ఇది ఒక మంచి పాయింట్.
అవును సార్.
రెండోది కేసియం.
హ్మ్.
సరే, జుట్టు పెరగడం ఓకే.
అంతా బావుండి జుట్టు లేకపోతే <laughs> ఎలా ఉంటారు సార్? జుట్టు
దీనికి మూడు ముఖ్యమైన గుణాలు ఉన్నాయండి.
సార్.
నువ్వులకు ఉన్నటువంటి మొదటి గుణం ఏంటంటే మృదుత్వాన్ని ఇస్తుంది, శరీరానికి మృదుత్వాన్ని ఇస్తుంది.
హ్మ్.
అది కడుపులోకి తీసుకున్నా ఇస్తుంది, ఎక్స్టర్నల్ అప్లికేషన్ వల్ల కూడా వస్తుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే వ్యవాయి అని చెప్పినాను ఒక లక్షణం చెప్పాడు. ఈ వ్యవాయి అంటే శరీరం అంతా వ్యాపించడం.
హుహు.
అందుకని నువ్వులు త్వరగా, నువ్వులతో పాటు మనం తిన్న పోషకాలను కూడా, నువ్వుల్లో ఉన్న పోషకాలు కూడా శరీరానికి త్వరగా వంట పెట్టడం అనేది ఆ గుణమే దీనికి, ఆ వ్యవాయి అనేటువంటి గుణం నువ్వులకు ఉంది.
జరుగుతుంది. నువ్వుల్లో ఉంది. ఓకే.
మూడోది ఏంటంటే వికాసం అనే ఒక లక్షణం చెప్పాడు. వికాసం.
హ్మ్.
ఈ వికాసం ఏంటంటే ఈ రక్తనాళాలు వగైరాలు చక్కగా విచ్చుకునేలాగా చేస్తుంది.
ఓకే.
ఇది చాలు కదండి మూడును.
అవును సార్.
చాలా ఈ అద్భుతమైన గుణాలు నువ్వులకు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది నువ్వుల నూనెకి ఉన్నాయి, నువ్వులకి ఉన్నాయి. ఇంకపోతే బెల్లంతో కలిపి నువ్వుల్ని నూరితే, బెల్లంతో కలిపి గనక నువ్వుల్ని నూరితే, అది నల్ల నువ్వులు కానివ్వండి, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు శ్రేష్టం చెప్పా కదా నేను.
హ్మ్.
దాంతో చేసినటువంటి లడ్డు అనండి, లేకపోతే చిమ్మిలి, లేదా చిమ్మిలి ఉండ అంటాం మనము. ఈ చిమ్మిలి కానివ్వండి, చాలా అది నువ్వులలో ఉండే వేడిని ఈ బెల్లం బ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి వాతపిత్త కఫాలు మూడింటిని కూడా సమస్తమైన దోషాన్ని హరించేదిగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
నువ్వుల్లో ఒక చిన్న ఇబ్బంది ఉంది, అదేంటంటే కొంచెం హీట్ జనరేట్ చేసేటువంటి గుణం ఉంది, దానికి వేడి ఎక్కువగా కలిగిస్తుంది అనమాట.
హ్మ్.
అందుకని చలవ చేసే వాటిలతో నువ్వుల్ని కలిపి గనక మనం తీసుకుంటే నువ్వుల వల్ల మనకి ఇబ్బంది కలగదు.
హ్మ్.
అయితే వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళు తక్కువగా నువ్వులు తినాలి. వాత వ్యాధులతో బాధపడే వాళ్ళు కానీ, వాత శరీరతత్వాలు ఉన్న వాళ్ళు కానీ, కఫంతో బాధపడేటువంటి వ్యక్తులు కానీ నువ్వుల్ని ఎక్కువగా తిన్నా తప్పుడు, వాళ్ళకి ఏమి ఇబ్బంది పెట్టదు అనమాట.
హ్మ్.
ఇది మనం నువ్వులకి సంబంధించినటువంటిది.
ఈ నువ్వుల్ని తినకూడని వాళ్ళు ఎవరైనా ఉంటారా సార్?
నువ్వులు తినకూడనటువంటి తీవ్రమైన వేడి శరీరతత్వం ఉన్నవాళ్ళు, బ్లీడింగ్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఏదన్నా ఒక అది గాయాలు ఇట్లాంటివి అయ్యి రక్తస్రావం ఎక్కువగా అయ్యేలాగా చేసేటువంటి స్వభావం దానికి ఉంది.
ఓకే. హుహు. హుహుహు.
అలాంటి వాళ్ళు, తీవ్రంగా బీపీ బాగా రైజులో ఉన్నటువంటి వ్యక్తులు, రక్తంలో ఉద్రేకం పెంచుతుంది, రక్త ప్రవాహ వేగాన్ని పెంచుతుంది.
ఓకే.
అందుకని చెప్పినని నువ్వులు ఇట్లాంటి వాళ్ళు కొంచెం పరిమితంగా వాడుకుంటే మంచిది.
హ్మ్. ఓకే.
తర్వాత తలకి నూనె రాసుకోవడం వల్ల కలిగే ప్రయోజనం, అసలు మీరు నన్ను అడగవలసిన ప్రశ్న, నేను చెప్పవలసిన నువ్వులు మీరు ఎందుకు ఎత్తారు అంటే తల గురించే అడిగారు.
అవును. అదే సార్. <laughs> హ్మ్.
సో నేను చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాను. నువ్వుల నూనె తలకు రాసుకుంటే ఏం జరుగుతుంది? కేశానికి సంబంధించినటువంటి కుదుళ్ళు, నువ్వు వెంట్రుక కుదుళ్ళు బాగా గట్టిపడతాయి, వెంట్రుకలు మృదువు అవుతాయి, వెంట్రుకలకి సరఫరా అయిన రక్తనాళాలు బాగా విచ్చుకుని రక్త సరఫరా కూడా బాగా జరుగుతుంది.
హ్మ్. ఓహ్!
ఇవన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్.
కానీ అసలు తెల్ల జుట్టు రావడానికి ప్రధానమైన కారణము excessive heat in the skin.
Okay.
విపరీతమైన వేడి ఉన్న వాళ్ళకి త్వరగా వెంట్రుకలు తెల్లబడతాయి.
వేడి ఉన్న వాళ్ళకి. జుట్టు.
సో ఇది ఇంకా కాస్త వేడి పెంచుతుంది కదా.
అవును.
అందుకని ఆయుర్వేద ఫార్ములాలు ఏం చేశాయంటే మృదువుపరచడానికి నల్లపరచడానికి ఏమో నువ్వుల నూనె అవసరం, కానీ ఇది వేడిని తలకి మీదకి వేడిని పెంచే స్వభావం ఉంది కాబట్టి ఉసిరికాయ రసాన్ని దాంట్లో కలిపి ఆమలకి తైలం అని తయారు చేశారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది నువ్వుల నూనె.
ఓకే.
దానితో పాటుగా వెంట్రుక కుదుళ్లను పెంచి పోషించే ఇంకో రెండు ద్రవ్యాలు ఉన్నాయి.
హ్మ్. సార్.
ఒకటి గుంటకలకర, భృంగరాజ అంటాం.
హ్మ్. సార్.
రెండోది ఏంటంటే నీలిమందు చెట్టు ఆకు, నీలి భృంగ ఆమలక తైలం ఈ పేరుతో ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది.
తైలం. హ్మ్.
ఇది చక్కగా తలకి గనక మర్దం చేసుకుంటూ ఉంటే వెంట్రుక కుదుళ్ళు బలపడతాయి, వెంట్రుకలు చక్కగా కేశ రాశి <laughs> విపరీతంగా జుట్టు పెరుగుతుంది, నల్లబడుతుంది, అంతా బాగుంటుంది.
హ్మ్. ఒత్తుగా ఉంటా. హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే ఆయుర్వేదిక్ మెడికేటెడ్ ఆయిల్స్ కొన్ని ఉన్నాయి.
హ్మ్.
మహానారాయణ తైలం అని, నారాయణ తైలం అని, క్షీరబల తైలం అని, ధన్వంతరి తైలం అని, ఇట్లా కొన్ని తైలాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ మెడికేటెడ్ తైలాలు.
ఓకే. హ్మ్.
మహామాష తైలం అని చెప్పినట్టే కొన్ని కొన్ని ఉన్నాయి.
హ్మ్.
సో ముఖ్యంగా నారాయణ తైలం ఒకటి, క్షీరబల తైలం ఒకటి, ఇవి రెండు.
హ్మ్.
నారాయణ తైలం వాత వ్యాధుల మీద, క్షీరబల తైలం నరాల జబ్బుల మీద చాలా బాగా పనిచేస్తాయి.
ఓహ్!
కడుపులోకి తీసుకోవచ్చు, పైన మర్దనకి ఉపయోగిస్తాయన్నమాట.
హ్మ్.
అలాగే చందనాది తైలం ఉంది. ఒళ్ళంతా మంటలు, వేడి, ఉడుకు బాగా ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తులకి ఈ నువ్వుల నూనెతో చేసిన చందనాది తైలాన్ని కనుక మర్దన చేస్తే చక్కగా ఒళ్ళంతా రాసుకుంటే దాంతో ఈ తలంటి పోసుకొని నలుగు పెట్టు వగైరాలు కనుక చేస్తే ఆ మంట కారం పోసినట్టుగా మంటలుగా ఉండడం, అరికాళ్ళు అరిచేతులు మంటలు ఇవి తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
రాత్రిపూట అరికాళ్ళకి బాగా నూనె మర్దన చేసుకుని పడుకుంటే కమ్మటి నిద్ర పడుతుంది, కమ్మటి నిద్ర పడుతుంది.
హ్మ్. నిద్ర పడుతుందా సార్? ఓకే.
ఇలాంటి జాగ్రత్త నువ్వుల నూనెని మనం సక్రమంగా కనుక ఉపయోగించుకుంటే, నువ్వుల్ని జాగ్రత్తగా మనం వాడుకుంటూ ఉంటే మనకి కావాల్సిన శరీరం అవే అందిస్తాయి.
Okay sir. నువ్వుల ఉపయోగాలు అవి అందించే ఇంకా మనిషికి ఎక్కడ ఏంది కాదు. ఒక స్కిన్ కనో లేకపోతే హెయిర్ కనో ఒక ప్రాబ్లం కాదు. నువ్వులు తీసుకోవడం వల్ల మనిషికి అన్ని రకాలుగా కూడా మనకి ఆరోగ్యాన్ని అందించడంలో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్ప్ చేయడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి నువ్వులు సార్.
ఒక చిన్న పాయింట్ ఉందమ్మా, 10 ఏళ్ళు, 11 ఏళ్ళు, 14 ఏళ్ళు వచ్చే వరకు కూడా పిల్లలు పక్క తడుపుతూ ఉంటారు.
అవును.
ఈ అలవాటు మానాలి అంటే పిల్లలకి బెల్లము నువ్వులు కలిపి, నల్ల నువ్వులు కలిపి నూరినటువంటి ఉండలు గనక మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా పెడితే బెడ్ వెట్టింగ్ తగ్గే అవకాశం ఉంది.
కొంతమంది. సార్. హ్మ్. సార్. ఆహాహా!
చాలా మంచి పాయింట్ అది.
మంచి విషయం సార్.
పక్క తడిపేటువంటి పిల్లలు అర్ధరాత్రి పూట అంటే వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
రాత్రిపూట ఒకసారి మళ్ళీ ఒకసారి బాత్రూమ్కి తీసుకెళ్ళి పని పూర్తి చేయించి రాత్రిపూట నీళ్లు తక్కువ తాగేటట్టుగా చేసి కొన్ని కేర్ మనం తీసుకుంటూ వాళ్ళకు కూడా మొద్దు నిద్ర అంటామే మనం, లేపినా లేవని అది కాకుండా వాళ్ళు అలర్ట్గా ఉండేటట్టుగా వాళ్ళకి కాస్త మానసికంగా వాళ్ళని తయారు చేసి ఈ రోజు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి లడ్డు చిమ్మిలి, నల్ల నువ్వులు చిమ్మిలి కనుక పెడితే బెడ్ వెట్టింగ్ తగ్గేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. కొన్ని జాగ్రత్తలు. హ్మ్. ఈ లడ్డు కనిపిస్తుంటే. హ్మ్. హ్మ్. లడ్డు. హ్మ్. Okay sir. నువ్వుల ఉపయోగాలు తెలియచేశారు ఈరోజు. Thank you so much sir.